Welcome to మన Ratnam competitive channel. So డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక మీకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా మేము డిఎస్సి ఇస్తాము ప్రతి ఏడాది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరిలో, సో ఆల్రెడీ ఇప్పటికే ఈ డేట్ని కూడా మీకు రెండు మూడు సార్లు కూడా చెప్పారు. పోస్టుల వివరాలు కూడా వచ్చేటప్పటికి ఇక్కడ పోస్టుల వివరాలు చాలామందికి మనం చెబుతున్నాం కానీ వీళ్ళకి అర్థం కాదు. అందుకనే మీకు స్క్రోలింగ్ చేసి, ఓకేనండి, సో స్క్రోలింగ్ చేసి మరి సో నా దగ్గర ఉన్నటువంటి ఆ స్క్రోలింగే మీకు కనిపిస్తారు. అదే ఆల్రెడీ మీకు ఈ వీడియో చివరిలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేటా ఏముంది అని అంటే మీకు ఇందులో ఈ వివరాల్లో వినండి. ఈ వివరాల్లో roll number, okay, roll number అక్కడ, అలాగే వీళ్ళ యొక్క ఐడి, టీచర్ యొక్క ఐడి, నేను name of the teacher, next designation, A school name, A school ఉన్నటువంటిది మనకి ఎంపీపీయా లేదు ఉన్నటువంటి జడ్పీ స్కూల్ ఆ స్కూలు, అలాగే స్కూల్ మేనేజ్మెంటు, ఇది స్కూల్ మేనేజ్మెంట్ ఏది, నెక్స్ట్ మనకున్నటువంటి కోడ్ ఇది స్కూల్ కోడ్ అండి, school code, name of the mandal, ఏ మండలం, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, ఎవరో వాళ్ళు రిలీవ్ అవుతున్నటువంటి వాళ్ళు, డేటు, మంత్, ఇయరు, నెక్స్ట్ అంటే ఇక్కడ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే date of retirement, date of retirement జనవరి రెండు వేల ఇరవై ఆరు, ఓకే, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రిలీవ్ అవుతున్నటువంటి ఆ యొక్క ఉపాధ్యాయుడు ఎవరు. ఇలా ఈ ఈ ప్రొఫార్మా చాలా ఉన్నాయండి పేజెస్లో, అర్థమైందా? చాలా పేజీలు ఉన్నాయి. ఇది చాలామందికి ఏంటంటే సరదాగా అనుకోవచ్చు, సో మీరు చూస్తారు, అర్థమైందా? నేను ప్రతి విషయానికి కూడా చాలా స్పష్టంగా నేను చెప్తాను. అలాగే నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ సిన్సియర్గా, ఏమంటే ప్రతి పోస్టు ఉంటుందండి, ప్రతి పోస్టు నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను. అయితే గవర్నమెంటు పూర్తిగా పూర్తిగా ఇవ్వచ్చు, లేదనుకోండి కొన్ని పోస్టులతోనే ఇవ్వచ్చు, కొన్ని పోస్టులే. ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలకి వెళ్ళే ముందు నోటిఫికేషన్, బిగ్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. ప్రస్తుతం వాళ్ళు అనుకున్న స్థాయిలో ఉన్న ఖాళీలు అన్ని చాలా, ఎందుకంటే రిటైర్మెంట్లు కానీ, అలాగే రీసెంట్గా ఉన్నటువంటి కొన్ని ఈ టెట్కి సంబంధించినటువంటి రెండు విఆర్లు కానీ, చాలా వస్తున్నాయండి, చాలా వస్తున్నాయి. అలాగే కొంతమంది ఇంతకుముందు నేను ఒకటి పెట్టాను ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్, వాళ్ళకి మరి చాలామందికి బుర్ర ఉందో లేదో నాకు తెలియదు, అదేనా మరి బుర్ర ఉందో లేదో నాకు తెలియదు, నిజం వాస్తవం చెప్తున్నాను మీకు.
నేను వెళ్ళకపోతే ఎలా?
మీకు ఎంతలాగా పర్ఫెక్ట్గా మరి ఏ యూట్యూబ్లోనైనా కానీ ఏ సోషల్ మీడియాలోనైనా కానీ ఎవరైనా చెప్పారు అసలు? కనీసం ఎవరు చెప్పరు. పోనీ నువ్వు కోచింగ్లకి వెళ్తున్నావు కదా, వాళ్ళని అడగండి, నీ గుండె మీద చెయ్యేసుకుని నువ్వు వాళ్ళనైనా అడగండి, మన మన జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్ఏ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్జిటి ఎన్ని ఉంటాయి, ఇవన్నీ చెప్పమని చెప్పరు. నేను మీకు పోస్టు ఏ మండలంలో ఖాళీ ఉందో కూడా చెబుతున్నాను. నేను మీకు ఏ మండలం ఎన్ని ఖాళీలు ఉన్నాయి నేను మీకు అన్నీ చెప్పేదండి. ఉన్న ఖాళీలు అన్నీ బేస్ చేసుకుని అన్ని ఖాళీలను బట్టి నోటిఫికేషన్ ఇవ్వచ్చు, లేదంటే కనుక ఏం చేస్తారు, కొన్ని పోస్టులకే ఇవ్వచ్చు, కొన్ని పోస్టులకు మాత్రమే ఇవ్వచ్చు. దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, చాలామంది అభ్యర్థులు డిఎస్సి సాధించాలి సార్, లాస్ట్ టైం నాకు అర మార్కుతో మిస్ అయిపోయాను సార్, లాస్ట్ టైం ఒక మార్కుతో మిస్ అయిపోయాను సార్, నేను లాస్ట్ టైం రెండు మూడు మార్కులతో నేను మిస్ అయిపోయాను సార్, సో ఈసారి నేను హార్డ్ వర్క్ చేయాలి, ఇప్పుడున్న హార్డ్ వర్క్ సో నాకు నిజంగానే వస్తుందని నమ్మకం లే, హార్డ్ వర్క్ చేయాలి సార్. నేను అందుకనే గ్రూప్లోనండి వాట్సాప్ బ్యాచ్ అండి, నాకు యాప్ కాదు, ఆన్లైన్ క్లాసులు కాదు, వాట్సాప్ బ్యాచ్లో మొదటి వాట్సాప్ బ్యాచ్ వేసి నిజంగా చాలా విజయవంతంగా టెట్ డిఎస్సికి అద్భుతంగా జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ టెట్ బ్యాచ్ జరుగుతుంది. సో ప్రతిరోజు ప్రతిరోజు కూడా వాళ్ళని అద్భుతంగా గైడ్ చేసుకోవడం, వాళ్ళని ప్రిపేర్ చేసుకోవడం, వాళ్ళకి ఎగ్జామ్స్ని కండక్ట్ చేయటం, వారికి ఉన్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం, ఇవన్నీ మీకు ఎవడు చెప్పడండి ఏదిని, అదేనా ఎవడో చెప్పడు. మీకు ఎంత ఇలాగ చెప్పుకుంటా ప్రతిదీ కూడా ఎందుకు వెళ్తున్నాను, మీ మంచి కోసం. సో మీ జిల్లాలో పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు తెలియదు కొంతమందికి కొన్ని డౌట్లు, పిచ్చి పిచ్చి పనికిమాలిన డౌట్లు అన్నీ వస్తున్నాయండి వీళ్ళకి, పనికిమాలిన డౌట్లు అన్నీ వస్తున్నాయి. సో ఇక్కడ మీకు రిటైర్మెంట్ వివరాలు అన్నీ ఉన్నాయి. నాకు అదే చాలామంది మరి వీళ్ళు చదివే బ్యాచ్లు కాదు, ఎప్పుడు ఒక ఈ పోటీ పరీక్షల అభ్యర్థులు అండి, ఎప్పుడు కూడా మనం ఎంత సిద్ధమైపోయినా కానీ ఎలా ఉండాలంటే కొత్త, అదే కొత్త, ఎంత నువ్వు సిద్ధమైపోయినా కానీ నీకు రోజంతా కొత్తలానే ఉంటుంది. నేను గ్రూప్లో ప్రతిరోజు కూడా అందరికీ మోటివేషన్ చేసుకుంటా, చదివించుకుంటా, నీకు ఎంత తెలిసినా నువ్వు ఎంత చదివినా ఏమీ తెలియదన్నట్టుగా ఉండాలి. నువ్వెంత బాగా చదివినా, ఎందుకంటే ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ప్రాక్టీస్ చేయాలి అనేది ఉండాలండి.
మీకు ఇప్పుడు తెలీదు, ఈ టెట్ అవుతుంది కదా, చాలామందికి వాళ్ళ సినిమా కనబడుతుంది అక్కడ. నిజం చెప్తున్నా, వాళ్ళ సినిమా కనబడుతుంది అండి, నిజం వాస్తవం, రియాలిటీ అది. ఎందుకంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సినటువంటి ఒక విషయం ఉంది. ఇక్కడ మనకి అర్థం కావాల్సినటువంటి ఒక విషయం ఉందండి, గుర్తుపెట్టుకోండి మిత్రులు ప్రతి ఒక్కరు, మీ అందరికీ తెలుస్తుంది అన్ని విషయాలు. ఎందుకంటే పోస్టులు ఉన్నా కానీ నమ్మట్లేదంటే వీళ్ళు వీళ్ళ వెర్రు వీళ్ళ పిచ్చు తెలియట్లా. రేపొద్దున నోటిఫికేషన్ విడుదల చేసేసి ఫిబ్రవరి చివరిలోను టైం తక్కువ ఇస్తే అప్పుడు నెత్తి నోరు కొట్టుకుంటాడు ఒకడు. మిమ్మల్ని చదవమని చెబుతున్నాం, మేమైనా వేరే చెప్తున్నామా? మీరు చదవని చెబుతున్నాం. లేదండి సంచి పెట్టి బేడ వేసుకుని వెళ్ళిపోతామండి అక్కడికి ఎక్కడికి వెళ్ళిపో. ఇప్పుడు నిన్ను ఎవరు కదన్నాడు? నీ తల్లిదండ్రులు నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు, అదేందా? అది తెలుసుకో. నేను మీకు ఈ డేటా, ఈ యొక్క పేజీ ఏమండి, సో కొన్ని వందల పేజీలు ఉన్నాయి రిటైర్మెంట్లు, అర్థమైందా? సో ఇక్కడ చూడండి, నేను ఆ టీచర్ పేరు, ఆ మండలం పేరు అవన్నీ మీకు చెప్పట్లేదు, కానీ మీకు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి, అదిందా డేట్ ముప్పై ఒకటో తారీఖున ముప్పై ఒకటో తారీఖునండి ఒక జిల్లాలో ఒక పోస్ట్కి ఒక జిల్లాలో, అది ఎస్జిటి పోస్ట్ కానీ డిసెంబర్ ముప్ప జనవరి ముప్పై ఒకటో తారీఖున జనవరి ముప్పై ఒకటో తారీఖున ఎనిమిది మంది, జనవరి ముప్పై ఒకటో తారీఖున ఎస్జిటి పోస్టులకి ఎనిమిది మంది, వాళ్ళ పేర్లు, వాళ్ళ మండలాలు, అర్థమైందా? ఇవన్నీ వాళ్ళు ఏ ఏ రోజున మొదటికి ఏ రోజున ఎవరు రిలీజ్ అవుతున్నారు, ఇవన్నీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లతో సహా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై నాలుగు అరవై నాలుగు అరవై నాలుగులు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్. అప్పుడు నువ్వు లెక్క పెట్టుకో, నువ్వు లెక్క పెట్టుకో నేను చెప్పింది, అర్థమైందా? సో రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి వాళ్ళు డేట్ ఆఫ్ జాయినింగ్ అండి, అంటే వీళ్ళు జాయిన్ అయ్యింది ఎస్ఆర్ అంట. మీకు ఎంత క్లియర్గా చెబుతున్నాం. సో దయచేసి మిత్రులారా, పోస్టులు అయితే కనుక అన్ని అన్ని రకాల పోస్టులు ఉన్నాయి, అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. కానీ అన్ని పోస్టులకి కూడా ఈ డిఎస్సిలో ఇస్తారా అన్నది అది కొంత ఆలోచన చెయ్యండి అన్న. అందుకనే లేదు కొన్ని పోస్టులకి ఇచ్చి మిగిలిన కొన్ని పోస్టులకి తర్వాత ఇస్తారా, తర్వాత ఇస్తారేమో చెప్పలేం కదా. అది నా చేతిలో లేదు, నీ చేతిలో లేదు, అదంతా కూడా విద్యాశాఖ చేతిలో ఉంది. దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకుని మీరు మారండి, మారకపోతే నేను ఎవడో మార్చలేడు. అది అది. సో ఇంకొకటి, హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే మీరు వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని కాను, ఏదో ఇంట్లో వాళ్ళ బాధపడలేక నేను జాయిన్ అవుతా, ఇంట్లో వాళ్ళ బాధలు చూడలేక నా పక్కింటోడికి మొన్న టెట్ డిఎస్సి మొన్న ఉద్యోగం వచ్చేసింది, వాళ్ళకి వచ్చింది కాబట్టి అంటే పులిని చూసి నక్కంటే ఓతలు పెట్టుకున్నది. సో నువ్వు వాళ్ళ దగ్గర నుంచి మంచిని స్వీకరించవచ్చు, తప్పు కాదు. అదేనా వాళ్ళకు వచ్చేసింది ఏమి చదవరు ఏమీ చదవరు, వాళ్ళకి వచ్చేసింది నాకు రాలేదని నువ్వు రకరకాలుగా అనుకున్నావు, నీ నెత్తిని సింగేసుకుంటావు. ఇంకొక విషయం ఏంటంటే వచ్చే డిఎస్సి కండి ఈ రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో జీవో నంబర్ త్రీ అదేనా జీవో త్రీ అమలు చేస్తారు. అది మాడిఫై చేయొచ్చు. గిరిజనుల కోసం ప్రత్యేకమైనటువంటి ఇక్కడ గిరిజనులు షెడ్యూల్ ట్రైబ్స్ గిరిజనుల కోసం ప్రత్యేకమైనటువంటి ఆల్రెడీ ఇక్కడ మంత్రి గారు ముఖ్యమంత్రి వర్యులు మాట కూడా ఇచ్చారు. సో వచ్చే డిఎస్సిలో మీకు ఇది అవకాశం ఉంది, జీవో త్రీ ఒకటి. అలాగే వచ్చే డిఎస్సిలో జిల్లాకో పేపర్ పెట్టాలి, అదే జిల్లాకో పేపర్ కూడా ఖచ్చితంగా పెట్టాలి. అలా పెడితేనే ఉపయోగం, అలా పెడితేనే ఉపయోగం. జిల్లాకో పేపర్ పెడితే తెలంగాణతో టెట్ డిఎస్సి అన్నీ పెడుతున్నారు. ఇప్పుడు మనం ఏపీ కదా, మనం కూడా పెట్టాలని కదా ఆశపడేది అది. అలాగే వయోపరిమితి విషయంలో తెలంగాణ కూడా చక్కగా స్టెబిలిటీగా ఫార్టీ సిక్స్ ఉంది. మరి ఏపీ కూడా నలభై ఆరు ఖచ్చితంగా ఇస్తే చాలామంది అభ్యర్థులు సేఫ్ జోన్ అండి. సార్ మీరు ఇవన్నీ చెప్తున్నారు, మీరు ఉన్నది చక్కగా మాట్లాడుతున్నారు, మరి మిగిలిన ఛానల్స్ వాళ్ళు కానీ సో కొంతమంది ఫ్యాకల్టీస్ కానీ డైరెక్టర్స్ కానీ ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళకి భయం, మనం ఏం చేస్తాం, వాళ్ళకి భయం, మాట్లాడలేరు, చేత కాదు. అర్థమైందా? వాళ్ళకి చేత కాదు, మాట్లాడలేరు. నేనైతే కనుక ఒకటండి, అభ్యర్థులకు మంచి జరగాలి, అవునా కదా? అభ్యర్థులకు మంచి జరగాలి, అభ్యర్థులకు సేఫ్ జోన్లో రేపు పొద్దున అభ్యర్థులు కదా ఓటు వేసేది, అవునా కదా? సో ఇది ఇంత చిన్న లాజిక్ గవర్నమెంట్ ఎందుకు మర్చిపోతుంది? సో ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే డిఎస్సీలు ఇవన్నీ చేస్తుంది. అంటే నేను ఇవన్నీ అంటే ఇది ఒక నాకున్నటువంటి సూచనగా గవర్నమెంట్కి కొంత చెప్తున్నాం, అంతవరకే అభ్యర్థన అభ్యర్థన చేస్తున్నాం. కానీ పోస్టుల విషయంలో మాత్రం మీకు చాలా క్లారిటీ చెప్పాను. ఇంకా మీరు చదవాలనుకుంటే చదవండి, లేదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను కోచింగ్కి వెళ్తానంటే నువ్వు వెళ్ళిపో, అది నీ ఇష్టం, నీ ఇష్టం చేయగలిగి.